నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, లోన్లీనెస్ 10 మందిలో ఉన్నా కానీ ఇంట్లో మనకని ఒక లోన్లీనెస్ అనేది చాలా మందికి ఉంటుంది. సమ్టైమ్స్ నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే చుట్టూరా ఎంతమంది ఉన్నా కానీ మొబైల్ నొక్కుంటూ ఉండడం, లేకపోతే ఒక్కదాన్ని టీవీ పెట్టుకొని చూడడం, ఇలాంటివి చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. కానీ కొంతమందికి అది పీక్స్లోకి వెళ్ళిపోయి లోన్లీగా ఇంట్లో మనకు కావాల్సిన వాళ్ళు, పిల్లలు అవనివ్వండి, హస్బెండ్ అవనివ్వండి, లేకపోతే పేరెంట్స్ అవనివ్వండి, ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరున్నా కానీ వాళ్ళల్లో వాళ్ళు ఎలోన్గా ఫీల్ అవుతూ రకరకాల డిప్రెషన్స్ వెతుక్కుంటూ ఉంటారనమాట. ఆ వెళ్ళే వేనే ఒక డిప్రెషన్ వే అవుతుంది. సో అసలు లోన్లీనెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
సొసైటీ అంటే మనిషి సంఘజీవి అని చెప్పేసి దాని దగ్గర నుంచే మనుషులు కండిషన్ చేయబడ్డారు. అంటే నువ్వు ఒక్కడు ఉంటే కాదు, నీ చుట్టూ 10 మంది ఉంటే మాత్రమే నీ లైఫ్ సార్థకత అని చెప్పేసి అని మైండ్లో ఎక్కించేశారు ఫస్ట్. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, చుట్టూ 10 మంది ఉన్నారా లేదా, 10 మంది లేకపోతే నేను ఒంటరిని అని చెప్పేసి ఇన్సెక్యూరిటీ స్టార్ట్ అయిపోతుంది. యాక్చువల్లీ మనుషులు కండిషనింగ్ చేయబడ్డారు. మనిషి తోటి మనిషి ఉంటే మాత్రమే బతకగలుగుతాడు. తోటి మనిషితో ఒక 10 మంది ఎప్పుడు ఉండాలి, ఒక ఇద్దరు ముగ్గురైనా కానీ ఉండాలి అని చెప్పేసి అని మైండ్లో తరాల తరబడి రుద్ది రుద్ది యాక్చువల్లీ ఈరోజు మనం ఒంటరిగా ఉండటానికి ధైర్యం ఉన్నా కూడా పుట్టిన తర్వాత మన తాత ముత్తాతల దగ్గర నుంచి వచ్చిన డిఎన్ఏలో వాళ్ళు ఫేస్ చేసిన ఇన్సెక్యూరిటీ అంతా కూడా మన సైకిల్లో పార్ట్ అయి ఉంటుంది, మన బిహేవియర్లో పార్ట్ అయి ఉంటుంది. ఎప్పుడైనా మనిషి కనపడకపోతే కనుక ఒక రకమైన దిగులు, ఒక రకమైన ఒంటరితనం ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో వాళ్ళు ఫేస్ చేస్తున్నారు కాబట్టి. సో ఒంటరితనం అనేది వాస్తవంగా చాలామంది భయపడతారు, కానీ ఒంటరితనం అనేది నిజమైన ఫ్రీడమ్. ప్రాక్టికల్గా చెప్పాలంటే ఒంటరితనం అనేది నిజమైన ఫ్రీడమ్.
ఫ్రీడమ్ అంటారా?
100% ఫ్రీడమ్.
ఓహ్! అయితే నేను ఫ్రీడమ్ ఫేస్ చేస్తున్నా. ఓకే.
<chuckles> ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్, నాకు మనుషులు కావాలి అని చెప్పేసని నేను, మీరు నాకు ఫ్రెండ్ అని చెప్పేసని నేను మిమ్మల్ని ఎఫెక్షనేట్గా మాట్లాడుకుంటూ ఉన్నాం, రకరకాల విషయాలు డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము, మిమ్మల్ని నేను యాక్సెప్ట్ చేశాను అనుకోండి.
ఓకే.
సో డిస్కస్ చేసుకుంటూ ఉన్నంతకాలం బాగానే ఉండిద్ది. మీకు నాకు అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు, నా అభిప్రాయానికి భిన్నంగా మీరు ఉన్నప్పుడు నేను మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోతే కనుక నిన్నటిదాకా మంచి ఫ్రెండ్గా ఉన్నా మీరే ఒక శత్రువుగా కనపడతారు. ఓకే.
అవును.
కొన్ని మీ ఇష్టాయిష్టాలు, మీ ఇష్టమైనది నాకు ఇష్టం లేదనుకోండి, నాకు ఇష్టమైనది మీకు ఇష్టం లేదనుకోండి, ఏ శ్రీధర్ గారు ఎందుకు ఇలా ఇష్టపడుతున్నారు, అసలు ఆయన ఏంటి ఎంత చెబుతూ ఉంటారు, సో ఆయనకి ఆ మాత్రం తెలియదు అని చెప్పేసి మీలో మీకు తెలియకుండా నా పట్ల ఒక రెసిస్టెన్సో లేకపోతే ఒక రకమైన హేట్రెడో స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
సో ఇప్పుడు ఏమవుతుంది, మీరు నా బోటి వాళ్ళతో నా ఒక్కడితో ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఒక 100 మందితో ఫేస్ చేస్తున్నారు అనుకోండి. మీ ఫ్యామిలీ, మీతో ఉన్న ఫ్రెండ్స్ అందరితో ఇలాగే డిఫరెంట్ వేవ్ లెంత్స్ ఉండటం వలన ఫేస్ చేస్తున్నాం అనుకోండి, నిరంతరం ఏం జరుగుతుంది, ఆటోమేటిక్గా నాతో ఉన్నప్పుడు నాకు నచ్చినట్లు ఉండాలి, ఇంకొకళ్ళు ఉన్నప్పుడు ఇంకొకళ్ళకి నచ్చినట్లు ఉండాలి.
జీవితం మీద విరక్తి వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
మొత్తానికి మీరేం కావాలో మీకేం కావాలో అన్నదే మీ క్లారిటీ మిస్ అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ సార్, అవును.
సింపుల్గా చెప్పాలంటే కనుక మనుషుల కోసం బ్రతకడం మొదలుపెట్టేసి మిమ్మల్ని మీరు మిస్ అవుతారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే, లోన్లీనెస్ను పోగొట్టుకోవడం కోసం మనుషుల్ని వెతుక్కున్నాళ్ళం కాస్త, ఆ మనుషుల్లో సంతోషం లేదని, ఆ మనుషుల్లో టార్చర్ ఉందని, ఆ మనుషుల్లో సమస్యలు ఉన్నాయని, వాళ్ళు మనల్ని సరిగా అర్థం చేసుకోవట్లేదని, వాళ్ళు మంచోళ్ళు కాదని, వాళ్ళు చెడ్డాళ్ళని, వాళ్ళతో నిరంతరం వాళ్ళు గుర్తొచ్చినప్పుడల్లా లోపల చిరాకు వచ్చేసి రకరకాలుగా తయారైపోయేసి మన మనశ్శాంతిని కోల్పోతూ ఉంటాం.
కానీ 10 మంది ఒకలా ఉండి వీళ్ళొక్కళ్ళే ఒకలా ఉంటే ప్రాబ్లం ఆ 10 మందిలో ఉన్నట్లా, ఈ ఒక్కళ్ళలో ఉన్నట్లా?
అసలు ప్రాబ్లం ఎక్కడా లేదు.
ఎక్కడా లేదా?
ప్రాబ్లం అనేది ఇప్పుడు నాకు ప్రాబ్లం అనిపించింది, మీకు ప్రాబ్లం అనిపించకపోవచ్చు, మీకు ప్రాబ్లం అనిపించి నాకు అనిపించకపోవచ్చు. ప్రాబ్లం అనేది ఏది కూడా ఒకళ్ళ కామన్ ప్రాబ్లం అంటే ఏది ఉండదు. అందరూ యాక్సెప్ట్ చేసే ప్రాబ్లం అనేది ఉండదు. నాకు ప్రాబ్లం అని చెప్పేసి అని మీరేంటి ఇలా ప్రవర్తిస్తారని చెప్పేసి అని నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంటే నేను మరి ఇలాగే ప్రవర్తిస్తాను అని చెప్పేసి మీరు అంటారు. ఎందుకంటే అది మీకు కరెక్ట్గా ఉంది కాబట్టి. కాబట్టి 10 మంది ఒకలాగా ఉండేసి ఒకళ్ళు ఒకలాగా ఉంటే కనుక ఈ ఒకళ్ళదో తప్పు, ఇదంతా కూడా తెలిసి తెలియకుండా మనుషుల్ని బ్లేమ్ చేయడానికి స్టార్ట్ చేసిన బ్లేమ్ గేమ్ లాంటివి.
ఓకే.
సింపుల్గా ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఒపీనియన్స్ వాళ్ళవే, ఎవరు చూసి వచ్చినాయి, చదివి వచ్చినాయి, లేకపోతే చిన్నప్పుడు పేరెంట్స్ చెప్పినవి కానీ వాల్యూస్, మోరల్ వాల్యూస్ ఇవంతా కూడా మనిషికి మనిషికి ఫార్ములేషన్ మారిపోతుంది. సో ఆ జ్ఞానం ఉంటే మీరు నాకు ఫ్రీడమ్ ఇస్తారు, నేను మీకు ఫ్రీడమ్ ఇస్తాను. మీకు ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా, ఎలాంటి లైఫ్ స్టైల్ ఉన్నా కానీ మీరు హ్యాపీగా, నేను సింపుల్గా చెప్పాలంటే కనుక యాజ్ ఏ ఉమెన్గా మీరు స్మోక్ చేస్తున్నారు అనుకోండి, మీరు ఇదేంటి మీరేంటి ఉమెన్ స్మోక్ చేస్తారు, తనకేమి తన పట్ల తన అసలు ఏం చేయాలో కూడా తన కంట్రోల్ లేదు, ఎలా పెరిగారో వాళ్ళ పేరెంట్స్ ఎలా పెంచారో నేను మిమ్మల్ని ద్వేషిస్తూ ఉంటే కనుక అది నా తప్పు.
ఓకే. ఎవరి కాన్షియస్ వాళ్ళకు ఉంటుంది కదా.
అది మీ చాయిస్, మీ చాయిస్ కదా అది. సో మనుషులతో విభేదించుకుంటూ వాళ్ళ అలవాట్లను క్వశ్చన్ చేసుకుంటూ బతికే కన్నా కానీ ఒంటరిగా బతకడం అనేది ఫ్రీడమా కదా?
100% సార్. నేను ఇప్పుడే రియలైజ్ అయ్యే విషయాన్ని. ఓకే.
సో పీపుల్తో ఆ ఒంటరితనాన్ని చాలామంది ఫేస్ చేస్తున్నారు నిజంగానే. ఎందుకు నేను ఇంత వివరంగా చెప్పానంటే ఒంటరితనాన్ని ఒక ఇబ్బందిగానో ఒక ప్రాబ్లంగానో ఫీల్ అవ్వద్దు. ఒంటరితనం అనేది నిజమైన ఫ్రీడమ్. ఒకవేళ టైం అనేది బెటర్గా స్పెండ్ చేయాలి ఒంటరితనం లేకుండా ఉండాలంటే, ఎవరైతే ఒంటరిగా అంటే లేటర్ ఏజెస్లో 60s 70s తర్వాత కానీ, లేకపోతే డైవోర్స్డ్ పీపుల్ కానీ, లేకపోతే కనుక కొంతమంది బాగా లోన్లీగా ఉండేవాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు మంచి హాబీస్ కల్టివేట్ చేసుకోండి. చేసే పనిని ఎంజాయ్ చేసినంతకాలం ఒంటరిగా అనిపించదు.
ఎస్.
మనుషుల్ని ఇంకా చెప్పాలంటే ఇది బోల్డ్ స్టేట్మెంట్ అయినా, మనుషుల్ని నమ్ముకోవడం కంటే పనులను నమ్ముకోవడం చాలా బెటర్.
<chuckles>
అందుకని చాలామంది చూడండి, చాలామంది ఇళ్లల్లో మొక్కలు పెంచుకోవడం మీద ఇష్టం చూపిస్తూ ఉంటారు. పక్కింటికి వెళ్ళి గాసిప్ చెప్పుకుంటే అనవసరమైన గొడవలు వస్తాయి అని చెప్పేసి, దానికంటే మన మొక్కలు మనం పెంచుకుంటే బెటర్ అని చెప్పేసి అని సెల్ఫ్ రిస్ట్రిక్టెడ్గా ఉంటూ ఉంటారు.
ఈ మధ్య కాలంలో చాలా చూస్తున్నాం సార్. మొక్కల్ని, కుక్కల్ని పెంచుకున్నంత ఇష్టంగా మనుషుల్ని పెంచుకోవట్లేదు.
అవ్వదు.
<chuckles>
అవ్వదు. ఎక్స్పెక్టేషన్స్ కానీ, లేకపోతే కనుక ఆ తర్వాత ఉండే శాడిజము, టార్చర్లు వీటన్నిటితో పోలిస్తే కనుక సింపుల్గా మనుషుల్ని నమ్ముకోవటం మానేసి మంచిగా చదువుకోవడం, నాలెడ్జ్ పెంచుకోవడం, లేదా మొక్కలు పెంచుకోవడం, హాబీస్ కల్టివేట్ చేసుకోవడం, పెయింటింగ్ ఇలాంటివంతా కూడా చేసుకుంటే హ్యాపీ కావాలంటే సినిమాకి వెళ్ళటం ఇలాంటివి చేస్తే కనుక మనిషి హాయిగా ఉంటాడు.
హ్మ్. రైట్.
సో ఒంటరితనం అనేది మాత్రం నా దృష్టిలో అది శాపం కాదు, చాలా మంచి వరం.
Anyways thank you sir. చాలా మంచి టాపిక్ ఇది. Thank you so much.
Welcome అండి.